వైఎస్ఆర్సీపీ అత్యుత్సాహమో లేదంటే సాక్షి పత్రిక అత్యుత్సాహమో తెలియదు కానీ ఈరోజు వచ్చిన సాక్షి పేపర్ చూస్తే కనుక మహానాడు గురించి ఒక కథనం రాశారు. అవే గొప్పలు అవే విద్వేషం అనేది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. అదే నేపథ్యంలో అక్కడ ఒక ఫోటో అయితే వేశారు, టీడీపీ మహానాడులో ఖాళీగా దర్శనమిస్తున్న కుర్చీలు అనేది. అయితే వాస్తవానికి ఇదే కాస్తంత అతి అనిపించింది. ఎందుకంటే అలా అనుకుంటే వెంటనే అనొచ్చు మరి, ఇంతకుముందు మరి అక్కడ సిద్ధం కార్యక్రమం ఇవన్నీ అంత భారీగా జరిగి అంతమంది జనం వస్తే ఆంధ్రజ్యోతిలోను ఈనాడులోను వెనక నుంచి ఫోటోలు తీసి జనం ఎవరు లేరా అని రాయలేదా అని రాశారు, తప్పులేదు. వాళ్ళ గడ్డి తిన్నారు అని చెప్పి మనం కూడా గడ్డి తినాలా అనేది ఇప్పుడు ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే మహానాడు కార్యక్రమానికి ఏ స్థాయిలో జనం వస్తారో అందరికీ తెలుసు. అక్కడ కుర్చీలు అయితే ఖాళీ ఉండవు, కూర్చోడానికే కుర్చీలు ఉండవు, ఇంకా కుర్చీలు ఖాళీగా ఎందుకు ఉంటాయి? అక్కడ నిలబడి కూడా చూసుకుంటారు. కాకపోతే అక్కడ భారీ ఏర్పాట్లు అయితే చేస్తారు. ఒకవేళ అంతకు మించి ఎక్కువ మంది జనం వస్తారని ఎక్స్పెక్ట్ చేసి కుర్చీలు వేస్తే ఉంటే ఖాళీ ఉండొచ్చేమో. కాకపోతే మహానాడు ప్రాంగణం అనేది ఎప్పుడూ కిక్కిరిసిపోద్ది, అందులో నో డౌట్. ఇక్కడ పార్టీలకు అతీతంగా మాట్లాడుకోవాలి. ఇక్కడ ఏదో తెలుగుదేశం పార్టీని ఈ విషయంలో దోషిగానో దూషించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మహానాడు కడపలో పెట్టినా అదే స్థాయిలో వస్తారు. ఎందుకంటే రైళ్లు ఖాళీగా ఉండవు, బస్సులు ఖాళీగా ఉండవు, ఇండివిజువల్గా వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. నేను స్వయంగా చాలాసార్లు చూశాను. వాళ్ళు సొంతంగా రైళ్ళు ఎక్కి ఒక భోగి బుక్ చేసుకుని కూడా వస్తారు చాలా దూర ప్రాంతాల నుంచి. అక్కడ ఖాళీగా ఉన్నాయి, కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, ఈగలు తోలుకుంటున్నారు అంటే అది కరెక్ట్ కాదు. కాకపోతే ఆ విషయంలో ఓకే, అది వాళ్ళ ఏదో రకంగా దూషించాలి కాబట్టి, ఏదో రకంగా విమర్శించాలి కాబట్టి మహానాడు అక్కడ ఏం లేదు అని చెప్పడం. కాకపోతే మరీ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి అని మహానాడు లాంటి కార్యక్రమానికి సంబంధించి వార్త రాయడం అనేది కాస్తంత హాస్యాస్పదం అనిపించింది. మిగిలిన దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడానికైతే మహానాడు పెట్టుకోలేదు, అలాగని చెప్పి ఇంకా అంతకు మించి ఏముంటుంది? ఆ ప్రత్యర్థిని దూషించకుండా మహానాడు కార్యక్రమం అయితే ముగిసిపోదు కదా. కాకపోతే ఈ విషయంలో ఒక రకంగా మొన్న Pawan కళ్యాణ్ గారు కాస్తంత దీంతో పోలిస్తే బెటర్ అని అనిపించారు. ఎందుకంటే ఆయన పెద్దగా జగన్మోహన్ రెడ్డిని భారీగా ఆయన అయితే ఏం దూషించేయలేదు. ఆయన ఆయన కష్టాలు చెప్పుకుంటా వెళ్ళిపోయారు, పార్టీ భవిష్యత్తు ఏంటో చెప్పుకుంటూ వెళ్ళిపోయారు, అంతే. మహా అయితే మోడీ గారిని బాబు గారిని పొగిడారు అంతే తప్ప చంద్ర జగన్మోహన్ రెడ్డిని దూషించింది చాలా తక్కువ ఆయన. మిగిలిన వాళ్ళు నాదెండ్ల మనోహర్, నాగబాబు ఇలాంటి వాళ్ళు ఏదో దూషించారు కానీ మిగిలిన వాళ్ళు కందుల దుర్గేష్ గారు ఇలాంటి వాళ్ళు ఆయన అయితే పెద్దగా ఎక్కడ మాట్లాడలేదు. ఇక్కడ అలా కాదు, Chandrababu నాయుడు గారు, మొత్తం నారా Lokesh గారు, మిగిలిన నాయకులందరూ మొత్తం మైక్ ఎవరైతే పట్టుకుంటారో ముందు వాళ్ళందరూ Jagan తిట్టిన తర్వాత మిగిలిన ప్రసంగం అన్నట్టుగా నడిచింది. ఏది ఏమైనా అందులో తప్పేం లేదు. అదే గొప్పలు, అదే విద్వేషం, మహానాడు ఆద్యంతం మొత్తం ఆత్మస్థుతి పరనిందే, ఇలాంటి దాంట్లో తప్పేం లేదు. కానీ మొత్తం కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, మహానాడుకి ఎవరో వెళ్ళలేదు, బోసిపోతుంది అనేది మాత్రం కాస్త హాస్యాస్పదంగా ఉంది. ఆ ఒక్క ఫోటో మానేసి మొత్తం మిగిలిందంతా రాసుకుని ఉంటే బాగుండేదేమో. కాకపోతే ఇలాంటి దాన్ని చేస్తేనే, అంటే దీన్నే ఇది కొంచెం తగ్గించుకుంటే బాగుంది అంటుంటారు కదా, అలాంటి డైలాగ్ ఇక్కడ వర్తిస్తుందేమో. ఇటువంటి రాసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్.